విష్ణు శక్తి శివ శక్తి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. కర్పూర సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సయే త్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః. మనము పట్టు పట్టకూడదు, పట్టిన పట్టు విడవకూడదు అంటారు. భగీరథ ప్రయత్నంలాగా మనం ఏదైతే పూర్వీకుల సద్గతి ప్రాప్తి కలగడానికి ఎంతో మంది ప్రయత్నించినా విఫలమయ్యారు. అందుకే ఉద్యమేన సిద్ధ్యంతి నకార్యాన్ని మనోరథైః నహి సింహస్య సుప్తస్య. ఉద్యమించాలి, నడుము బిగించాలి, చీర గట్టి నడుము కట్టుకొని మీరు దిగుతారు మళ్ళీ పొలాల్లో. ఆ విధంగా ఏ పని చేసినా మన కార్యక్రమాన్ని మనము ప్రారంభించి ఉద్యమించాలి, సాహసం చూపెట్టాలి, భయపడకుండా. అప్పుడే కార్యక్రమం విజయవంతమవుతుంది. ఎందుకంటే సింహం ఎంత గొప్పదైనప్పటికీ అడవిలో ఆ నేను రాజుని అని గుహలో పడుకుని ఉంటే ఏ జంతువు కూడా సింహం దగ్గర రావు. రాజు అయినప్పటికీ తను బయటికి వెళ్ళాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించాలి. కార్యదక్షతతో పట్టుదలతో ప్రయత్నం చేస్తేనే ఈశ్వర అనుగ్రహం ఉంటుంది. ఆ మీరు ప్రయత్నం చేయకుండా దేవుడా దేవుడా, అమ్మ తల్లి, వారాహి తల్లి, భవానీ, కాళీ, శివ, విష్ణు, రామ, krishna అని మీరు ఉన్నారనుకోండి, ఏమీ జరగవు. అందుకే మన ప్రయత్నము ఈశ్వర అనుగ్రహం. ఈశ్వర అనుగ్రహం ఎవరికి ఉంటుంది? ఎవరైతే ప్రయత్నిస్తారో వారికి ఉంటుంది. భగవద్గీతలో ఇది స్పష్టంగా అంటే మన ప్రతి ఒక్క మనిషి ప్రాణి యొక్క హృదయంలో పరమాత్మ ఉంటుంది. ఇప్పుడు కరెంట్ ఉంది, ఇదంతా కూడా కరెంట్ ఉందనుకోండి. బల్బు పెడితే ప్రకాశం వస్తుంది, ఫ్యాన్ పెడితే గాలి వస్తుంది, కూలర్ పెడితే కూలింగ్ వస్తుంది, హీటర్ పెడితే హీట్ వస్తుంది. ఇంతకీ కరెంటు లైటా, గాలా, కూలింగా, హీటింగా? కరెంట్ ఏంటి? కరెంట్ ఏమీ కాదు. అన్నింటికీ వాటికి అనుగుణంగా ప్రకటన అవుతుంది. అందువలన మన హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ మనం ఏది కోరితే అదే జరుగుతుంది. అందుకే మనం ఏమంటారు? యద్భావం యద్భావం తద్భవతి అంటారు. అందుకే అంటే నువ్వు దేనికి పనికిరాని పాతకుండలాగా ఉంటావని అర్థం. అందువలన నేనెప్పుడు నాకంటూ నాకు అన్నీ ఇచ్చారు, నా అవయవాలు బాగున్నాయి, నాకు నరజన్మ రావడమే దుర్లభము, నా ఎంత ఎంతో కృప ఈశ్వరుకు ఉన్నది, నేను అన్నిటికీ చేయగలను, నాకు శక్తి ఉంది, నాకు యుక్తి ఉంది, నాకు భక్తి ఉంది అని మీరు నిజంగా మీరు భావన చెయ్యండి. లేచిన తర్వాత దానికి కూడా తథాస్తు అంటారు. చూసారా, మీలో మనందరిలో కూడా అనంతమైన శక్తి ఉంటుంది, దాగి ఉంటుంది. దాన్ని ఎంతగా మనం ప్రకటింప చేసుకుంటే అంత.